I wish all the best to the unit of Harudu, and I want to congratulate uh, Siri producer uh, Lakshman Rao and Raj Talluri, the director, and once again wish all the best to the team. Thanks.
Mythri box office, Mythri arts బ్యానర్స్లో వచ్చిన హరుడు మూవీ అండి ఇది. మొదటి పోస్టర్ అండ్ టీజర్ ఆర్జీవి గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రొడ్యూసర్స్ లక్ష్మణరావు గారు అండ్ ప్రవీణ్ రెడ్డి గారు. ఉమ్, లక్ష్మణరావు గారు చాలా ఈ మూవీ కోసం ఉమ్, చాలా స్పెండ్ చేశారు. చాలా బాగా వచ్చిందండి మూవీ. మీ అందరూ కూడా చూసి సంతోషిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా ఆర్జీవి గారికి చాలా thanks చెప్పుకుంటున్నాం అందరూ మా ప్రొడక్షన్ తరపున.
ఆయన మా ఫస్ట్ ఈ పోస్టర్ అండ్ టీజర్ రిలీజ్ చేసినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. Thank you sir, thank you so much.
ఈ సినిమా ప్రొడక్షన్ అనేది యాక్చువల్గా నా ప్రొఫెషన్ కాదండి, నాకు ఇది యాక్చువల్గా కొత్త. అయితే మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ శ్రీహరి తాలూకా ప్రోద్బలంతో నేను ఇందులో కొంచెం మొదలు పెట్టడం జరిగింది.
Thank you sir.
ఇది విజయవంతంగా ఎలాగ సాగాలని ఆశిస్తున్నాను. ఆర్జీవి గారికి చాలా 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 కృతజ్ఞతలు ఇది రిలీజ్ చేసినందుకు, ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగినందుకు.